సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత ప్రాథమిక పాఠశాల రేనవేషన్ పనులను స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ మోడల్ హౌస్ను ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రానున్న 3 సంవత్సరాల కాలంలో 20 సంవత్సరాలలో జరిగే అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసి చూపిస్తామని తెలిపారు. సంవత్సరంన్నర కాంగ్రెస్ పాలనలో సుల్తానాబాద్ పట్టణంలో 2 కోట్ల నిధులను పాఠశాలల అభివృద్ధికి కేటాయించామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పట్టణాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు.
విజయనగరి నాయకత్వం, విజయనగరి.
ఒక కుర్చీలు టేబుల్ అది ఒక్కటి అయిపోయి ఒక 16 కుర్చీలు అక్కడ ఆఫీస్ ఇంకొక బోర్డు వచ్చింది. హై స్కూల్ ఏదైతుందో దానికి హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి రత్నాకర్ రెడ్డి గారు, మరి వారు ఇక్కడ మన 32 లక్షలతోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అదేవిధంగా ప్రాథమిక పాఠశాల మరి సంబంధించి కూడా రెనోవేషన్ చేసి మరి అటు ప్రాథమిక పాఠశాల కానీ ఇటు హై స్కూల్లో కానీ పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది ఉన్నదని చెప్పి మరి వాళ్లకు బెంచీలు ఆనాడు మనం ఈ రోడ్డు వైండింగ్ చేయడం కోసం జిల్లా కలెక్టర్ గారిని ఆనాడు నేను రమ్మని తీసుకొచ్చి రోడ్డు చూపించినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి స్కూల్ కానీ అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి పాత ఏదైతే కాలేజీకి సంబంధించినటువంటి మరి లైబ్రరీకి సంబంధించిన రూమ్స్ కానీ మరి అవన్నీ కూడా శిథిలావస్థలు ఉన్నప్పుడు మరి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పాత హై స్కూల్ కూడా శిథిలావస్థలు ఉన్నప్పుడు మరి అవన్నీ కూడా మనము కలెక్టర్ గారు అన్నీ తిరిగి చూడడం జరిగింది. మరి వాళ్ళ దానికి 1,50,00,000 శాంక్షన్ తీసుకున్నాం, టెండర్ పూర్తయింది. త్వరలోనే అంటే రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల కన్నా ముందే మరి దాన్ని ప్రారంభించుకోపోతా ఉన్నాం, పనులు ప్రారంభించుకుంటాం. మరి దాంతో పాటు ఇవాళ ఈ 32 లక్షలు, ఆ 1,50,00,000 దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు మన ఇవాళ స్కూళ్ళకు వెచ్చించడం జరిగింది సంవత్సరాల కాలంలో.
మనం పిల్లల తల్లిదండ్రులను ఒప్పించి మరి ఇంకా రాబోయే రోజుల్లో ఇవాళ 190 మంది, 96 మంది, దాదాపు 200 మంది విద్యార్థులు ఉన్నారు. ఏది బాబులు కానీ పాపలు కానీ. రేపు రాబోయే రోజుల్లో మరి ఇంత బ్రహ్మాండంగా మనం స్కూల్ తయారు చేస్తా ఉన్నాం కాబట్టి ఈ 200కు వచ్చే సంవత్సరం 100 కలిసి 300 కావాలి. ఇంకా రాబోయే రోజుల్లో ఆధ్వర్యంలో ఇటు హై స్కూల్ కానీ, ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కానీ మీ ఆధ్వర్యంలో మరి మంచి విద్యను అందించి ఇంకా కూడా మేము ఇంత కష్టపడి మరి నేను కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ మీకు ఇంత ఫెసిలిటీస్ ఇచ్చి, ఇన్ని అవకాశాలు ఇచ్చి, ఇన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా మనం దీన్ని ఇంప్రూవ్ చేసుకోలేకపోతే అది మన వైఫల్యం కిందకి లెక్కకొస్తుంది. కానీ సుల్తానాబాద్ పట్టణంలో కానీ, స్కూళ్ళు అభివృద్ధి చేసే విషయంలో కానీ, రోడ్లు అభివృద్ధి చేసే విషయంలో కానీ ఎక్కడ రాజీ పడకుండా నా ఆలోచన అంతా ఒకటే, మన లక్ష్యం అంతా ఒకటే. ఇప్పుడు నేను ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం దాటింది. లాస్ట్ 10 ఏళ్ళు ఈ సుల్తానాబాద్ టౌను నిరాదరణకు గురైంది. అంటే లాస్ట్ 10 ఏళ్ళు దేశం అంతా కూడా ఇక్కడ అభివృద్ధి లేక, అభివృద్ధి లేక అనేక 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 అభివృద్ధి కార్యక్రమాలు మరి కుంటుపడ్డాయి. ఇవన్నీ ఓటెనక ఓటి, ఓటెనక ఓటి ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడం, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండడం, మనకి ఇక్కడ జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు ఉండడం, మరి వాళ్ళందరి సహకారంతో ఇవాళ సుల్తానాబాద్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి రాబోయే 20 సంవత్సరాలకు జరిగేటువంటి అభివృద్ధిని రాబోయే 3.5 సంవత్సరాల జరపాలనేదే నా ఆకాంక్ష, నా ఆలోచన.